Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి BSF border security force నుండి మనకి Group B and Group C ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఇవన్నీ కూడా central government jobs, constable and SI పోస్టులకు రిలీజ్ చేస్తున్నారనమాట. దీనికి మనకి శాలరీ 50,000 నుండి ఉంటుందండి. ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇది మనం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. సో ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే rectt.bsf.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే మీకు స్టార్టింగే ఈ విధంగా కరెంట్ రిక్రూట్మెంట్ ఓపెనింగ్స్ అన్నీ వచ్చాయి కదా. ఇప్పుడు మనం చెప్పే వీడియో, ఈ వీడియోలో మనం చెప్పేది థర్డ్ అనమాట notification. Border Security Force veterinary staff అని ఉంది కదా, ఇది క్లిక్ చేయండి, వ్యూ డీటెయిల్స్. అండ్ ఇంకో నోటిఫికేషన్ కూడా ఉందండి, Group B post inspector post ఉంది, దానికి కూడా ఇక్కడ వ్యూ డీటెయిల్స్ అని క్లిక్ చేయాలన్నమాట. ఫస్ట్ నేను వెటర్నరీ స్టాఫ్కి వెళ్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Ministry of Home Affairs, Directorate General Border Security Force వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అందులో కూడా ఏ విభాగంలో అంటే వెటర్నరీ స్టాఫ్ అనమాట. ఈ వీడియో మనకి థర్డ్ నోటిఫికేషన్ అండి. సో నేను ఇది సపరేట్గా చేసి పెడుతున్నాను కన్ఫ్యూజన్ లేకుండా. ఇవి ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. Male and female Indian citizens ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. వేకెన్సీస్ ఇన్ గ్రూప్ సి అంటున్నారు. ఇది నాన్ గెజిటెడ్ అనమాట పోస్టులు. ఇవన్నీ కూడా వెటర్నరీ స్టాఫ్ కిందకి వస్తాయి అన్నమాట. ఇందులో మనకి పోస్ట్ వైజ్ డీటెయిల్స్ ఇస్తున్నారు. ఫస్ట్ ఏంటంటే హెడ్ కానిస్టేబుల్ వెటర్నరీలో ఉంది. నెక్స్ట్ కానిస్టేబుల్ కెన్నెల్ మ్యాన్, ఇలా రెండు రకాల పోస్టులు ఉన్నాయి. ఇందులో మనకి అన్రిజర్వ్డ్ 2 ఉన్నాయి కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు హెడ్ కానిస్టేబుల్కి 4, కానిస్టేబుల్కి 2 ఉన్నాయన్నమాట. అన్రిజర్వ్డ్ ఇచ్చారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. హెడ్ కానిస్టేబుల్కి మీకు పే స్కేల్ ఎలా ఉంటుందంటే లెవెల్ 4 ప్రకారము మినిమం 25,500 నుండి 81,100 వరకు ఉంటుందన్నమాట. అంటే మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 35 to 40 వరకు వస్తుంది salary per month. Constable kennel మ్యాన్కి వచ్చి దీనికి పే స్కేల్ ఎలా ఉందంటే లెవెల్ 3 ప్రకారం మినిమం 21,700 నుండి మ్యాక్సిమం 69,100 వరకు ఉందన్నమాట. మీకు 30 to 35,000 వరకు కూడా శాలరీ వస్తుందండి. ఇవన్నీ కూడా permanent jobs, central government jobs. దీనికి క్వాలిఫికేషన్ ఎలా ఉంది అంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏం కావాలంటే హెడ్ కానిస్టేబుల్ వెటర్నరీకి 12th class చేసుంటే చాలు and possessing minimum 1 year course in veterinary stock assistant. So మీకు ఈ ఫీల్డ్లో కనుక మినిమం 1 ఇయర్ కోర్స్ అనేది చేసున్న వాళ్ళు క్వాలిఫై అవుతారు. Having at least 1 year post qualification experience and 1 year experience అనేది మాత్రం ఉండాలన్నమాట. 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలండి. ఇందులో 12th class pass అయ్యి మీకు 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అనమాట వెటర్నరీ స్టాక్ అసిస్టెంట్ దీనిలో. అదేవిధంగా కానిస్టేబుల్ కెన్నెల్ మ్యాన్, దీనికి 10th class సరిపోతుంది and 2 years experience in handling of animals from government veterinary hospital or dispensary or veterinary college or government animal farms. So 10th class చేసి మీకు మినిమం 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఈ డిఫరెంట్ ఫీల్డ్స్ ఇచ్చారు కదా వెటర్నరీకి సంబంధించి, వీటిలో ఉంటే కనుక మీరు ఎలిజిబుల్ అనమాట. ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు 10th class అర్హతతో. అదేవిధంగా దీనికి ఏజ్ రిలాక్సేషన్ ఎలా ఉంటుందంటే name of the post HC head కానిస్టేబుల్కి వచ్చి మినిమం 18 years, maximum 25 years ఉండాలండి. కానిస్టేబుల్స్కి వచ్చేసి మినిమం 18, maximum 25 years same ఉంటుందన్నమాట రెండింటికి. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా మెన్షన్ చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎక్స్ట్రా 5 ఇయర్స్ ఉంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంది. అదేవిధంగా డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్, అదేవిధంగా విడోస్, ఈ విధంగా అన్నీ కూడా చెక్ చేసుకోవాలి. మీరు ఏ కేటగిరీకి చెందుతారో ఆ విధంగా మీరు ఏజ్ రిలాక్సేషన్ అనేది కన్సిడర్ చేసుకోవాలన్నమాట. మీకు దీనికి ఫిజికల్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారు కాబట్టి మీరు ఫిజికల్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలండి. Measurements, height, chest, weight, male female ఎలా ఉండాలి అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు ఇలా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. అదేవిధంగా మీకు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఫేజ్లో రిటన్ టెస్ట్ ఉంటుందండి. రిటన్ టెస్ట్లో కూడా మీకు objective type, multiple choice questions, OMR sheet ఉంటుందన్నమాట. ఫస్ట్ హెడ్ కానిస్టేబుల్స్ దానికి ఏంటంటే 12th స్టాండర్డ్లో ఉంటుంది. టాపిక్స్ కూడా ఇక్కడ సబ్జెక్ట్స్ ఏమేమి ఇస్తున్నారు అనేది మెన్షన్ చేస్తున్నారు. 50 మార్క్స్కి ఉంటుందంట. హిందీ ఆర్ ఇంగ్లీష్లో ఉంటుందన్నమాట. అది కూడా 12th standard లెవెల్లో ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ 2 వచ్చేసి వెటర్నరీ ప్రొఫెషనల్ కోర్సు, అంటే వెటర్నరీ సబ్జెక్ట్లో ఉంటుందన్నమాట 50 మార్క్స్కి. నెక్స్ట్ వచ్చేసి మీకు కానిస్టేబుల్ పోస్ట్కి వచ్చేసి ఈ విధంగా 50 మార్క్స్కే ఉంటుంది. ఇవన్నీ కూడా లాంగ్వేజ్ టెస్ట్, జనరల్ అవేర్నెస్ ఈ విధంగా ఇచ్చారు టాపిక్స్ అనేవి చూసుకోండి. క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి మీకు జనరల్, ఈడబ్ల్యూఎస్ అండ్ ఓబీసీ వాళ్ళకి 45% రావాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 40% వస్తే సరిపోతుందన్నమాట. మీకు ఫస్ట్ ఫేజ్ క్వాలిఫై అయిన వాళ్ళకి మీకు సెకండ్ ఫేజ్లో ఫిజికల్ టెస్ట్ పెడతారు, ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ పెడతారండి. అది కూడా అయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మీ సర్టిఫికేట్స్ అన్నీ. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ పెడతారండి.
అదేవిధంగా ఫైనల్, దాని తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది తీస్తారనమాట. మీరు ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఏ వెబ్సైట్కి వెళ్ళాలి అంటే ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్ rectt.bsf.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఎప్పటిలోపు అంటే 17th June వరకు కూడా టైం ఇస్తున్నారు, మిడ్ నైట్ వరకు. ఆ లోపు మనం అప్లై చేసుకోవాలి. దీనికి ఫీజు ఎలా ఉంటుందంటే జనరల్ వాళ్ళకి ₹100 plus 47.2 service charge pay చేయాలన్నమాట. Women candidates, ST and BSF వీళ్ళకి ఎటువంటి ఫీజు కూడా లేదనమాట. సో ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇంకొక నోటిఫికేషన్ కూడా వచ్చింది. అది దేనికి అంటే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ నుంచి మనకి గ్రూప్ బి పోస్టులు. ఇందాక మనం చూసింది వెటర్నరీ స్టాఫ్ అనేది గ్రూప్ సి అనమాట. ఇది గ్రూప్ బి పోస్టులు ఏంటంటే నాన్ గెజిటెడ్, నాన్ మినిస్టీరియలే. Same online applications, Indian citizens ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు, మేల్ అండ్ ఫీమేల్. దీనికి పోస్టులు, నెంబర్ ఆఫ్ పోస్టులు రెండు ఉన్నాయి. ఇన్స్పెక్టర్ లైబ్రరియన్ అనమాట. ఈ పోస్టులు అన్రిజర్వ్డ్ కాబట్టి ఎవరైనా ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. పే స్కేల్ వచ్చేసి మీకు లెవెల్ 7 ప్రకారం 44,900 నుండి 1,42,400 వరకు ఉంటుందండి. దీనికి మనకి ఎలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 55 టు 60 వరకు కూడా శాలరీ అయితే వస్తుందన్నమాట. దీనికి క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే, దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే male and female candidates not exceeding 30 years అంటున్నారండి. అంటే 30 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. మినిమం 18, మ్యాక్సిమం 30 అనమాట. అదేవిధంగా మీకు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారనమాట age relaxation. Next educational qualification వచ్చేసి bachelor's degree in library science. So మీరు డిగ్రీ అనేది లైబ్రరీ సైన్స్లో చేస్తున్న వాళ్ళు మాత్రమే, ఆర్ లేదంటే లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ ఈ రెండిట్లో చేసిన వాళ్ళు మాత్రమే, డిగ్రీ చేస్తున్న వాళ్ళు అప్లై చేసుకోవాలి. అండ్ 2 ఇయర్స్ ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ అనేది మీకు లైబ్రరీలో చేసున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఏముంటుంది? ఫస్ట్ ఫేజ్ ఉంటుంది exam, part A and part B. Syllabus ఇస్తున్నారు, క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, చూసుకోండి. సెకండ్ ఫేజ్లో మీకు ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ పెడతారండి. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, తర్వాత మీకు మెడికల్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఆ తర్వాత మెరిట్ లిస్ట్లో తీసుకుంటారనమాట. సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. మీరు ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి అంటే సేమ్ వెబ్సైట్ rectt.bsf.gov.in. ఇందులోకి వెళ్ళి 17th లోపు, జూన్ 17th లోపు అప్లై చేసుకోవాలన్నమాట. వివిధ రకాల పోస్టులకి మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్, అన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్ అండి. మీకు ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. 17th June వరకు కూడా టైం ఉందండి, కాబట్టి మీరు అప్లై చేసుకోండి. బెనిఫిట్స్ చాలా ఉంటాయి, మంచి శాలరీ.